అందరికీ నమస్కారం. మన ఇంటి మహాలక్ష్మికి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నాగుల చవితి కోసం ఇలా పూజకి పూజా ద్రవ్యాలన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. నాగేంద్రుడికి మన పంచామృతాలతో అభిషేకం చేసుకుని, అలాగే పువ్వులతో పత్రి పూజ కోసం ఇలా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే నువ్వులు బెల్లం కలిపి దంచి చేసే చిమ్మిలి ఉండ కూడా స్వామివారికి పెడుతున్నానండి. అలాగే nanduri srinivas గారి ఛానల్లో చూశాను, ఇలా ఎర్రటి బట్ట కూడా పెట్టాలని చెప్పారనమాట. నార్మల్లీ మేమైతే దూదితో మనం వస్త్రంలాగా చేస్తాం కదండి, అలాంటి వస్త్రాలే సమర్పిస్తాం అనమాట. అయితే ఈసారి నేను ఈ ఎర్రటి వస్త్రాన్ని కూడా సమర్పించాలనుకుంటున్నాను. అలాగే ఈరోజు పూజతో పాటుగా మా ఇంట్లో ఉన్న నాగ దోషానికి సంబంధించిన ఒక కథ కూడా మీతో చెప్దాం అనుకుంటున్నానండి. అయితే మా ఇంట్లో పుట్టే ప్రతి మొదటి బిడ్డకి, అంటే వాళ్ళు ఆడపిల్లైనా మగపిల్లాడైనా నాగా అని కలిసి వచ్చేలాగా పేరు పెట్టుకుంటా అనమాట. అయితే స్టైల్ కోసం ఆ నాగా తీసేశాక నేను ఏమేమి ఇబ్బందులు పడ్డాను, ఎలా దానికి రెమెడీ చేసుకున్నాను, ఇవన్నీ కూడా నేను చెప్పడానికి ప్రయత్నిస్తానండి. అయితే ముందుగా ఇలాగా నువ్వులు బెల్లం దంచుకుని చిమ్ములుండలు చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మనం పూజ చేసుకునేటప్పుడు అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది పూజ. ముందుగా ఇలా నా దగ్గర నాగేంద్రుడి పడగ ఉందండి. అంటే మీరు కార్తీక మాసంలో శివుడి పూజలో అభిషేకాల్లో చూసుంటారు. శివలింగంతో పాటు ఇలా డిటాచబుల్గా నాగ నాగేంద్రుడి పడగ కూడా ఉందన్నమాట. ఐదు తలలు ఉండే నాగేంద్రుడి పడగ చాలా బాగుంటుందండి. అయితే ఇలా పడగకి సపరేట్గా తీసి పూజ చేసుకోవచ్చు అని చెప్పారు పెద్దలు. కాబట్టి ఈ నాగేంద్రుడికే ఈరోజు పూజ చేస్తున్నానండి. నాకు పుట్ట వరకు వెళ్ళి చేయటానికి కుదరలేదన్నమాట. అయితే మా ఇంటి దగ్గర పుట్టలు కూడా ఏవి లేవండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంది, కానీ అందులో యాక్టివ్గా ఉండే పుట్ట ఏది లేదనమాట. అయితే నేను ఇంట్లోనే ఇలా చక్కగా పడగకి అభిషేకం పూజ చేసుకుంటున్నాను. అయితే మా ఇంట్లో జరిగిన సంఘటన అండి ఇది. మా తాతయ్య గారి వాళ్ళ పూర్వీకులు అనమాట. అంటే వాళ్ళ నాన్నమ్మ ఆ కాలం నాటి స్టోరీ అటండి. అయితే వాళ్ళు ఇంట్లో చాలా పూజాధికాలు చాలా ఎక్కువగా నిర్వహించే వాళ్ళు అనమాట. వైదిక బ్రాహ్మణులు వాళ్ళు. కాబట్టి ఇలా ఇంట్లో పూజ అన్న సంతర్పణ జరుగుతున్నప్పుడు అప్పట్లో అంతా కట్టెల పొయ్యిలోనే వంట చేసేవాళ్ళు కదండి. పెద్ద పెద్ద కట్టెల పొయ్యిలు అంటే పెద్ద గంగాళాలు పెట్టేంత పెద్ద పొయ్యి కట్టేవాళ్ళు అనమాట. అంటే మట్టితో పొయ్యిలాగా కట్టి దాంట్లో కట్టెలు పెట్టి వంట చేసేవాళ్ళు అనమాట. అలా వంట అయిన తర్వాత ఏదో ఒక పాము వంట అయ్యాక అక్కడ బూడిద ఉంటుంది కదండి, చాలా వెచ్చగా ఉంటుందన్నమాట. పాములు వెచ్చదనాన్ని కోరుకుంటాయి. అలా ఒక పెద్ద పాము అట. ఆ పాము ఆ వెచ్చదనం కోసం వెళ్ళి దాంట్లో పడుకున్నప్పుడు ఎవరో వంట చేసేవాళ్ళు చూసుకోకుండా దాంట్లో మళ్ళీ కట్టెలు అవి పెట్టి పెట్టేశారనమాట, కాల్చేశారనమాట. సో అప్పటి నుంచి ఆ దోషం ఉంది. అయితే చాలా దోష నివారణకు పూజలు అవన్నీ చేసుకున్నాక, పరిహారాలు పూజలు చేశాక ఇంట్లో పుట్టే ప్రతి మొదటి బిడ్డకి నాగా అని కలిసి వచ్చేలాగా పేరు పెట్టమని చెప్పారు. అయితే అప్పటి నుంచి మా ఇంట్లో ప్రతి ఒక్కరికి నాగేంద్రుడి పేరు కానీ పేరుకు ముందు నాగా అని కానీ పెట్టుకుంటారండి. ఇదొక దృష్టాంతం, ఇదొక కథ నేను విన్నాను. కానీ నా కళ్ళతో నేను చూసిన ఒక స్టోరీ మీకు చెప్పాలి. ఇది చాలా పర్సనల్ స్టోరీ అండి. మరి నాకు ఎంతవరకు షేర్ చేసుకోవడం కరెక్టో తెలీదు. కాకపోతే మనలో విన్నవాళ్ళు ఎవరైనా ఇలాంటి నాగ దోషాలు చేయకుండా ఉంటారని నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడు అండి, అరౌండ్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువే అనుకుంటాను. ఎందుకంటే నాకు సంఘటన గుర్తుంది కాబట్టి మేబీ ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటున్నాను. మా ఇల్లు కాస్త ఆ కాలనీ కాస్త ఎక్కువ ఓపెన్ స్పేస్ ఉన్న చోట కాలనీ అనమాట. మా ఇల్లు అన్నీ ఇండివిజువల్ హౌసెస్ అండి. ఇల్లు ఎంత ఉంటుందో ఇంటి చుట్టూ తోట కూడా అంత ప్రదేశంలో ఉంటుందన్నమాట. అలాంటి చోట ఇండివిజువల్ హౌసెస్లో ఉండేవాళ్ళం. మాకు అప్పుడప్పుడు పాములు వచ్చేవండి. పాము పైన చెట్టు మీద నుంచి పడటం, చుట్టుపక్కల తిరగటం అలాంటి ఇబ్బందులు ఉండేవన్నమాట. అయితే నాకు తెలిసినంత వరకు ఎవరు కాటేయటం, ఎవరిని కాటేయటం కానీ ఎవరికైనా ప్రమాదం జరగటం కానీ నేను చూడలేదు, వినలేదు. అయితే అలా ఒకసారి పాము వచ్చినప్పుడు మా నాన్నమ్మగారు చాలా భయపడిపోయారనమాట. మా అమ్మ ఎందుకు చేశారో మరి నాకైతే తెలియదు కానీ మేబీ నేను ఇంట్లో చిన్నపిల్లను ఉన్నాననో, ఇంటి చుట్టుపక్కల ఉన్నారు జనాలను, మరి ఒక కర్ర తీసుకుని దాన్ని కొట్టేశారండి. ఆ తర్వాత ఆ పాము ఎలా లుంగలు చుట్టుకుందో నాకు ఇంకా గుర్తుంది. అయితే మా అమ్మగారు కూడా చాలా యంగ్ ఏజ్లో అండి, around thirty five thirty six ఇయర్స్లోనే తను చనిపోయారనమాట. అయితే మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పడం బట్టి ఆ పాము ఎలా లుంగలు చుట్టుకుని బాధపడిందో అమ్మ చనిపోయే టైంలో అలా అంత ఇబ్బంది పడ్డారు అని చెప్పారనమాట. అయితే నాకు నా వరకు నాకు నాగదోషాలు ఉన్నాయని నేను నమ్ముతానండి. ఈ ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణిని కూడా మనం తెలిసి తెలి తెలిసి తెలిసి ఇబ్బంది పెట్టకూడదు, హాని చేయకూడదు. మన ఆత్మరక్షణకు చేసుకోవచ్చు కానీ అంతవరకు అసలు రాదనమాట. మనం తిరగబడకపోతే మనల్ని కుక్క కానీ, ఏనుగు కానీ, ఆవు కానీ ఏది కూడా మన జోలికి రావు. కాబట్టి ఈ నాగపంచమి కానీ, నాగుల చవితి కానీ ఇలాంటి పూజలు చాలా భక్తితో మా ఇంట్లో చేసుకుంటారండి. మా ఇంట్లో అందరి పేరు ముందు నాగా ఉంటుంది. నేను కూడా మధ్యలో కార్పొరేట్లో పనిచేసేటప్పుడు స్టైల్గా ఉండదని నాగా అన్నది ఒమిట్ చేసేసాను అనమాట. ఆ తర్వాత నాకెందుకో అసలు నాకే నా లైఫ్ సరిగ్గా నడవట్లేదు అనిపించింది. చాలా ఇబ్బందులు కష్టాలు ఎదుర్కొన్న తర్వాత వెళ్ళి నేను ఆధార్ కార్డులో మళ్ళీ పేరు చేంజ్ చేయించుకున్నానండి. నా ఇప్పుడు అఫీషియల్గా కూడా నాగా అన్నది తప్పకుండా వాడతానన్నమాట పేరులో. ఎవరికైనా పేరు చెప్పాలన్నా నాగా అన్నది కలిపే చెప్తాను. సో అదండి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇలా నాగపంచమి, నాగుల చవితి ఇలాంటి పూజలు తప్పకుండా చేసుకుంటాను. అలాగే మంగళవారం రోజు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి చదువు, సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదువుకుని సుబ్రహ్మణ్య షష్ఠి పూజలు చేసుకోవటం కూడా చాలా చాలా మంచిదండి. అయితే ఒక ప్రవచనంలో విన్నాను chaganti గారు చెప్తుంటే, నాగ అంటే నాగుపాముతో సంబంధం లేని ఏ దేవుడు ఉండడట. అంటే శివుడికి కూడా కంఠాభరణాలు ఉంటాయి. విష్ణువు అయితే నాగ పాము మీదే పడుకుంటారనమాట, శేషతల్పం అంటారు కదా అలాగా. ఇంకా వినాయకుడికి యజ్ఞోపవీతం కూడా పామే ఉంటుందట. అమ్మవారికి కూడా పాము రూపంలో సహస్రారం అని శ్రీ విద్యలో కూడా చాలా విశేషంగా పూజలు చేస్తారని విన్నానండి. కాబట్టి ఈ నాగుల చవితికి మనందరం నాగేంద్రుడి పూజ చేసుకుని, కుదరకపోతే కనీసం పూజ చూసి వీలైతే పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని ఆ పుట్ట మన్ను కూడా చెవికి పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తారండి. ఈ పూజ చేసుకుని మనందరికీ ఆ నాగేంద్రుడి ఆశీర్వాదం లభించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లల కోసం ట్రై చేసే వాళ్ళు కానీ, అంటే అన్యోన్య దాంపత్యం కావాలని కోరుకునే వాళ్ళు కానీ, నాగేంద్రుడి పూజ చేసుకున్న, నాగప్రతిష్ఠ దగ్గర పూజ చేసుకున్న, నాగప్రతిష్ఠ చేసిన చాలా మంచిదని చెప్తారు. అలాగే తిరుపతిలోని కాళహస్తి గుడిలో కూడా రాహుకేతు పూజలు నిర్వహిస్తారండి. అక్కడ సర్పదోష పూ నివారణ పూజలు కూడా నిర్వహిస్తారనమాట. అక్కడ కూడా చేసుకోవడం చాలా చాలా మంచిది. కరుమారి అమ్మ తల మీద కూడా పాము పడగలాగా ఉంటుందండి. కాబట్టి నేను కరుమారి అమ్మ పూజను కూడా చాలా నమ్ముతాను. అలాగే ఇంట్లో నేను నాగేంద్ర అష్టోత్తరం చదువుకుంటూ ఇలా పుష్పార్చన చేసుకుంటున్నానండి. చిమ్మిలి ఉండల్ని నైవేద్యంగా పెట్టాను. అలాగే దీప ధూపాలతో స్వామివారిని అర్చించుకుని అలాగే వస్త్రాన్ని సమర్పిస్తున్నాను. మొదటిసారి అండి ఇలాంటి వస్త్రం సమర్పించడం. నార్మల్లీ అయితే నేను పస్ అది మనం కాటన్తో చేసుకుంటాం కదా, ఆ ఒత్తినే సమర్పిస్తాము. ఇక ఇలా పూజ చివరిలో కర్పూర హారతితో పూజను ముగించుకుంటున్నానండి. అయితే నాగుల చవితి రోజు మనం పుట్ట దగ్గర కనుక పాలు పోసి పూజ చేస్తే కాస్త మన్ను అలా ఇంటికి తీసుకొచ్చుకుంటామండి. అలాగే పుట్ట దగ్గర పూజ చేసిన వాళ్ళు కానీ, ఇంట్లో నాగేంద్రుడి పూజ చేసిన వాళ్ళు కానీ తప్పకుండా ఒక నాగ ముద్రను ఇంటి బయట వేసుకుంటారండి. అది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మరి అందరికీ ఆ సాంప్రదాయం ఉందో లేదో తెలీదు. మా ఇంట్లో మేము తప్పకుండా ఇలాగా కొంచెం పసుపు, గంధం, కుంకుమ కలిపి పుట్టమన్ను గనక మనం పూజ చేసి తీసుకొస్తే అది కూడా తెచ్చుకోవచ్చు. ఇలా ఇంటి బయట నాగ ముద్ర వేస్తారనమాట. ఈ నాగుపాము లాంటి ఈ డిజైన్ వేయటం వల్ల మేము పుట్టకెళ్ళి పూజ చేసుకుని వచ్చాం కాబట్టి మాకే నాగదోషాలు రాకూడదు, ఎలాంటి సర్పభయాలు కానీ సర్పాల వల్ల వచ్చే ఎలాంటి దోషాలు కానీ వాట్ ఒకవేళ వాటికి ఏమైనా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నా మనకి ఎలాంటి హాని తలపెట్టకుండా వెళ్ళిపోతాయి అంటారు. కాబట్టి మీకు వీలైతే, మీకు ఇంటి దగ్గర వీలుంటే ఇలా ఇంటికి ఇరువైపులా ఇలా నాగ నాగపాముది డిజైన్ లాగా ముద్ర, నాగముద్రలాగా వేసుకోవటానికి ప్రయత్నించండి. ఇదండి ఇవాల్టి పూజ. మీకు నేను చెప్పిన విషయాలు నచ్చుతాయి అనుకుంటున్నాను. అలాగే ఆ నాగేంద్రుడి కృప ఈ కార్తీక మాసంలో పరమశివుని కృప మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. శ్రీమాత్రే నమః.